జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం ధర్మానాయక్ తండ గ్రామంలో శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా వారి విగ్రహానికి ప్రత్యేక పూజలు చేసి వారి ఆశయాలకు ఆలోచనలకు స్మరించుకున్న జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో ఫ్యాక్స్ చైర్మన్ నరసింహారెడ్డి, మండల నాయకులు కోల శ్రీనివాస్, మాజీ సర్పంచ్ సంతోష్, మాజీ ఉప సర్పంచ్ నీల బంజారా, కుల సంఘం నాయకులు రవినాయక్, తిరుపతి గంగాధర్, మల్లేశం రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
బాగలేదు కానీ బాగా పరీక్షలు చేయరు డాక్టర్ గారు.
जगदंबा माता की जय, साथी भवानी की जय, मेरा याड़ी की जय।
ఈరోజు జగిత్యాల జిల్లాలోని సారంగాపూర్ మండలంలో ధర్మనాయక్ తండా వద్ద మా బంజారాలు నిర్మించుకున్న సేవాలాల్ మహారాజ్, అదేవిధంగా దుర్గా మాత టెంపుల్లో సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా పూజలు నిర్వహించడం జరిగింది. ఇక్కడి మాజీ ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, ముఖ్యంగా మా తండా నాయకులు సంతోష్, మా ఉప సర్పంచ్ అమ్మ, సభ్యులు, మా రాజన్న, పూజారులు, మాజీ ఎంపీపీ గారు, జేసీ చైర్మన్ అందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. సంత్ సేవాలాల్ మహారాజ్ గురించి తెలియని వారు లేరు. ఎందుకంటే వారు ఒక సామాన్య కుటుంబంలో జీవించి ఆలనా పాలన తెలియని బంజారా జాతికి, అంటే ఎక్కడా ఉండకుండా ఊకే సంచార జాతులు ఉన్నవారికి మనం ఒక దగ్గర స్థిర నివాసం ఏర్పరచుకోవాలి, దాంతో పాటుగా దైవభక్తి కలిగి ఉండాలి, హిందుత్వం పైన భగవంతుని పైన దుర్గామాతను సేవించాలి, అదేవిధంగా మంచి అలవాట్లను కలిగి ఉండాలి అని చెప్పి బంజారాలకు కావచ్చు, సమాజంలోని ఇతర వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు హితబోధ చేసి ఒక భగవంతుని ప్రతిరూపంగా ఈరోజు ఇటు బంజారాలు కావచ్చు, మిగతా అందరూ కూడా వారిని ఎంతో ఆత్మీయతతో వారిని కొలుచుకోవడం జరుగుతూ ఉంది, వారిని ప్రార్థించడం జరుగుతుంది. ఈరోజు ధర్మనాయక్ తండలో వారి విగ్రహానికి పూలమాల అర్పించి సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంలో ఇక్కడ మా తండావాసులందరికీ కూడా శుభాకాంక్షలు. మరి దానికి తోడుగా శాసనసభ్యునిగా నేను గెలిచిన సందర్భంలో బంజారాలకు ఒకటి ఉండాలని చెప్పి అప్పుడున్న కలెక్టర్ గారి సహకారంతో అక్కడ మంచి అత్యంత విలువైన స్థలాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అతి త్వరలోనే పిల్లలు కూడా చదువుకోవడానికి పోస్ట్ మెట్రిక్ హాస్టల్ అంటారు. అంతకుముందు స్థలం మంజూరు డబ్బులు మంజూరు చేస్తే స్థల వివాదం ఉండే. ఈ ఐదు తారీఖు లోపల మంచి స్థలం మళ్ళీ ఇవ్వాలని చెప్పి కలెక్టర్ గారిని కోరడం జరిగింది. కోర్టు కేసుతో ఆగిపోయింది. పోస్ట్ మెట్రిక్ హాస్టల్ వస్తే మనకు విద్య కూడా అందుతుంది. మరి ఏదైతే సంత్ సేవాలాల్ మహారాజ్ గారు బోధించారో మంచి సద్గుణాలు కలిగి ఉండాలి, సమాజంలో అందరితో కలిసి ఉండాలి, అడవులను ప్రేమించాలి, జంతువులను ప్రేమించాలి, దాంతో పాటుగా సమాజంలో అందరితో కలిసి ఉంటూ అభివృద్ధి కూడా చెందాలని చెప్పి వారు కోరుకున్నారు. వారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో తప్పకుండా ఈ ప్రాంతంలోని బంజారాలకు ఆ స్కూల్ విషయంలో కావచ్చు, ట్రైబల్ స్కూల్ విషయంలో కావచ్చు, హాస్టల్ విషయంలో కావచ్చు, అన్నిట్లలో కూడా అండగా ఉంటానని తెలియజేస్తూ.